హల్లెలూయా. కాబట్టి దేవుడు దానియేలు ఎడల తన యొక్క కృపా కటాక్షములు చూపించినట్లు దేవుని యొక్క లేఖనాల్లో మనం చదువుకుంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అట్లాగే దేవుడు మన పట్ల కూడా తన కృపను చూపించాలంటే, మన పట్ల కూడా దేవుడు తన కృపను చూపించాలంటే మనం కూడా ఏం చేయాలంటే దేవునికి దగ్గరస్తులుగా ఉండాలి. దేవుని దగ్గరస్తులుగా ఉండటం అంటే ప్రతిరోజు కూడా దేవుని యొక్క సన్నిధిలో దేవుని వాక్యం చదివే బిడ్డలుగా ఉండాలి. ప్రతిరోజు మనం ప్రార్థించే బిడ్డలుగా ఉండాలి. ప్రతిరోజు మనం పరిశుద్ధత కలిగి ఉండాలి. పరిశుద్ధత లేకుండా ప్రభువును చూచుట అసాధ్యం, దేవుని చూడటం. కాబట్టి పరిశుద్ధత కలిగి ఉండాలి. పరిశుద్ధత కలిగి ఉంటే దేవుని మనం చూస్తాం. ఇంకో వాక్యంలో మనం మత్తయి సువార్తలో 7వ అధ్యాయము 21వ వచనంలో మనం చూస్తుంటే, మత్తయి సువార్త 7వ అధ్యాయము 21వ వచనంలో మనం చదువుకుంటే ఒక మాట రాయబడింది. ఇక్కడ మనం చూస్తే దేవుని బిడ్డలారా చదవండి. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశించడు గాని పరలోకమందుండు నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించడు. చూసారా? ప్రభువా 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 అని పిలిచే ప్రతి వాడు కూడా పరలోక రాజ్యానికి ఎల్లడు గాని తండ్రి చిత్తాన్ని ఎవరైతే జరిగిస్తారో, తండ్రి చిత్తాన్ని ఎవరైతే జరిగిస్తారో వారే పరలోక రాజ్యానికి చేరుతారు. కాబట్టి తండ్రి చిత్తం ఏంటి? అదే తండ్రి చిత్తం ఏంటంటే ఆయన అంటున్నాడు, ఆయన సన్నిధిలో మనం తండ్రి చిత్తాన్ని మనందరం కూడా పరిశుద్ధులుగా ఉండాలి, పరిశుద్ధులుగా పవిత్రులుగా. అదే దేవుని చిత్తం. ప్రభువా ప్రభువా అని, ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో చేరగాని తండ్రి చిత్తం, తండ్రి చిత్తం పరలోకములో ఇక పరలోకమందున్న మా తండ్రి మీ నామం పరిశుద్ధపరచుగాక. ఏముంది ఆ పరలోక ప్రార్థన? మీ నామం పరిశుద్ధపరచబడు వరకు మీ రాజ్యం మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి మీద నెరవేరు. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా యెడల అపరాధం చేసిన వారు మీరు క్షమించిన ప్రకారం మా అపరాధములు క్షమించండి. అర్థమైనా? ఎట్లాగే మన ఎవరైతే పరిశుద్ధంగా జీవిస్తారో మన అపరాధాలు క్షమించబడి వారి దేవుని యొక్క కటాక్షం పొందుతారు.